వాటర్ కూడా లేదు చేతులు కడుక్కోవడానికి. ఇటువంటి దౌర్భాగ్యమైన ప- పరిస్థితిలో నాలుగు వందల యాభై కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ, యొక్క స్టాట్యూని, ఈ యొక్క స్మృతివనాన్ని ఆయన నిర్మిస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఏ రకంగా మరి నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, మరి దీన్ని ఎటువంటి యొక్క మెయింటెనెన్స్ లేకుండా చేస్తూ ఉన్నారు మనకు అర్థమవుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఉన్న ఆ సెక్యూరిటీని అడిగితే ఏమని చెప్తా ఉన్నారంటే పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదండి కలెక్టర్ గారికి కమిషనర్ గారు అన్నారు. ఇక్కడ కృష్ణా జిల్లా కలెక్టర్ కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అవనివ్వండి, లేకపోతే vijayawadaకి సంబంధించినటువంటి సదరు వ్యక్తులు కమిషనర్ ఎవరికైనా ఈ నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఈ యొక్క స్మృతివనాన్ని నిర్మించింది కలెక్టర్ గారు వచ్చి దండేయడానికో కమిషనర్ గారు వచ్చి దండేయడానికి కాదండి. ప్రతి సామాన్యుడి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైనా ఇది దీన్ని పర్యాటక కేంద్రంగా చూసి వచ్చినటువంటి విజిట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ హక్కు ఉంది. పైకి వెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్టాచ్యూ ఏ రకంగా కట్టారు, దేంతో కట్టారు, దాని వాల్యూ ఆఫ్ కాస్ట్ ఏంటి, ఏ థింగ్స్తో నిర్మించారు అనేది తెలుసుకోవడానికి పైకి వెళ్ళి లేదా అంబేద్కర్ గారికి నమస్కారం పెట్టుకోవడానికి కూడా అవకాశం లేని యొక్క ఆ ఏదైతే ఈ యొక్క విజిటింగ్ ఉందో చాలా దారుణం. ఇది దుర్మార్గంగానే చెప్తాను. కలెక్టర్ గారు ఆర్డర్ జీవో పాస్ చేశారట. ఏ విధంగా ఏ ఏ ప్రాథమికంగా మీరు జీవో పాస్ చేస్తారు కలెక్టర్ గారు, నాకు అర్థం కావట్లా. ఇక్కడ ఆంక్షలు ఏంటి, దేనికి ఆంక్షలు పెట్టారు మీరు? అంటే ఈ పార్కులో తిరిగి వెళ్ళిపోవడమేనా? ఇది ఖచ్చితంగా దీన్ని మళ్ళీ పునరాలోచించాలా కలెక్టర్ గారు అవనివ్వండి, అలాగే సదరు మున్సిపల్ కమిషనర్ ఎవరైనా సరే మళ్ళీ మీరు జీవో మార్చండి. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ పైకి వెళ్ళి ఆయన టచ్ చేసే అవకాశం కల్పించండి. మళ్ళీ ఇక్కడ కూడా వివక్ష దేనికి? అధికారుల కోసం కట్టలేదు కదా. కలెక్టర్ రావాలనో, సీఎం రావాలనో, మినిస్టర్ రావాలనో, లేదా స్థానిక మున్సిపాలిటీ కమిషనర్ రావాలనో, ఎస్పీ రావాలనో మీకోసం కాదు కదా ఈ స్టాట్యూ కట్టింది. మీరు సందర్శించడానికి, మీరు వెళ్ళి దండలేయడానికి కాదు కదా. ప్రతి సామాన్య ప్రజలు కూడా, అంబేద్కర్ అంటే ఇష్టపడేవారు కూడా, ప్రతి ఒక్కరు కూడా, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆ హక్కు ఉంది. ఇది ఫండమెంటల్ రైట్స్. దీన్ని ఎలా కాలరాస్తారు మీరు? దీనికి ఎలా జీవో తీసుకొస్తారు పైకి వెళ్ళకూడదని? ఏవో నాలుగు అద్దాలు పగిలాయని చెప్పి ఆ పైకి వెళ్ళకూడదని జీవో ఎలా జారీ చేస్తారు? అక్కడ మీరు పెట్టండి, సెక్యూరిటీని పెట్టండి, మెయింటెనెన్స్ చేయండి, వచ్చిన వాళ్ళు కూడా పైకి వెళ్ళి ఆ సందర్శించే అవకాశం పెట్టండి. అంతేగాని నాలుగు అద్దాలు పగిలాయని చెప్పి పైకి వెళ్ళకుండా మీరు ఆ నియంత్రించే అధికారం ఎవరు ఇచ్చారు? మీరు కలెక్టర్ అయినా సరే, కమిషనర్ అయినా సరే, ఈ రాష్ట్ర సీఎం అయినా సరే ఎవరు కూడా రైట్స్ లేవు. ఖచ్చితంగా జీవో జారీ చేయండి. పైకి వెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క పాదాలను ముద్దాడే అవకాశాన్ని ప్రతి ఒక్క పౌరుడికి మీరు కల్పించాలి.